చాలామంది నాకు కాల్ చేసి మీరు వీడియో చాలా వీడియోస్ పెడుతుంటారు, కానీ ఎప్పుడు కూడా విశ్లేషణ పెట్టలేదు, పెట్టండి అని చెప్పడం జరిగింది. ఒక ప్రయత్నం చేశాను. నిన్న బిగ్ బాస్ నైన్ ఎపిసోడ్ చూశాక నేను ఏదైతే ఇమాన్యుయల్ గురించి అనుకుంటూ ఉన్నానో అది నిజమే. ఈరోజు మా ఇంట్లో చెప్తూ వచ్చాను, ఎక్కడో దెబ్బ కొడతాడు అబ్బాయి, నవ్వుతూ నవ్వుతూనే ఏదో చేస్తాడు, తెలివిగా వ్యవహరిస్తాడు అని చెప్పాను. నిన్న భరణి ఎలిమినేషన్కు కారకుడయ్యాడు. ఆయనకి ఇచ్చిన పవర్ అస్త్రాన్ని ఉపయోగించి ఆయన బయటికి పంపడం, ఒక రకంగా చెప్పాలంటే ఎంతో కనెక్ట్గా ఉన్న, కుటుంబ పరంగా ఆప్యాయంగా ఉన్న భరణి, విచిత్రం ఏంటంటే రాము కంటే మేలు అనడం అనలేదు ఇక్కడ. ఎందుకంటే భరణి బిగ్ బాస్లోకి వచ్చేటప్పుడు వచ్చినాక మొదటిగా కలుసుకున్నది ఇమాన్యుయల్. అయితే నిన్న టాస్క్ విషయంలో మాట్లాడుతూ రాము కంటే భరణి చాలా తక్కువ అని చెప్పడం హాస్యాస్పదం. ఇంతకాలం ఇమాన్యుయల్కు వేశామా అని నెటిజన్స్ కూడా విమర్శలు చేస్తున్నారు. ఆయనని తీసేయడం సరికాదు అని చెప్తూ వచ్చారు. అంటే ఇమాన్యుయల్ ఒక కన్నింగ్ కంటే కంటెస్టెంట్కు ఇంతవరకు ఎవరు లేరు అంటూ నెటిజన్స్ కామెంట్స్ చేస్తూ ఉన్నారు, చూస్తున్నాను. ఫిజికల్ టాస్క్లో అయితే భరణి దెబ్బకు ఇమాన్యుయల్ విలువలాడిన సందర్భాలు చాలా ఉన్నాయి. అలాంటి భరణికి నిన్న పవర్ అస్త్రాన్ని ఉపయోగించి సమయంలో ఇమాన్యుయల్ చెప్పిన కారణాలు దారుణంగా ఉన్నాయని చెప్పవచ్చు. రాము రాథోడ్ కంటే మొదటి వారం నుండి భరణికి టాస్క్ తక్కువగా ఆడాడు అట, అందుకే రాము రాథోడ్ని సేవ్ చేస్తున్నట్టు చెప్పుకొచ్చాడు. రాముని భరణి కంటే గొప్ప ప్లేయర్ అని ఇమాన్యుయల్కి ఎలా అనిపించిందో అసలు అర్థం కావడం. సోషల్ మీడియాలో నెటిజన్స్ కూడా కామెంట్ చేస్తున్నారు. ఇలాంటి ఫేక్ మనిషికి ఇన్ని రోజులు మనం ఓట్లు వేశామా అని ఎమోషనల్గా కనెక్ట్ అయిన వాళ్ళు అనుకోవచ్చు, సాధారణమే. ఇమాన్యుయల్ హౌస్లో ఇక అందరూ మళ్ళీ జాగ్రత్తగా ఉండాల్సిందే. గేమ్ పరంగా అతను కన్నింగానే వెళ్తున్నాడు, అందులో ఎలాంటి సందేహం లేదు. భరణి ఎలిమినేట్ అయిన తనకు ఎలాంటి ఎంతో మంచి స్నేహితురాలైన తనుజ కుప్పకూలిపోవడం జరిగింది. హౌస్ మొత్తం బాధపడుతుంది అన్న విషయం తెలిసి కూడా భరణి కారణంగానే ఇమాన్యుయల్కి ఈ పవర్ అస్త్రం దొరికింది. అలాంటి పవర్ అస్త్రాన్ని ఉపయోగించి భరణినే ఎలిమినేట్ చేయడం ఎవరు ఊహించని పరిణామం. అన్యాయాలను మనం చూస్తుంటాం. అయితే బిగ్ బాస్ గేమ్ని అర్థం చేసుకున్న ఆడియన్స్ని ఇమాన్యుయల్కి ఎలాంటి ప్రమాదం లేదు. కానీ ఎమోషనల్గా కనెక్ట్ అయిన ఆడియన్స్ మాత్రం ఇమాన్యుయల్కి నిన్నటి ఎపిసోడ్ నుండి ప్రమాదం మొదలైందని ఒక చెప్పవచ్చు కూడా. <laughs> బాహుబలిలో సన్నివేశం ఉంది. బాహుబలిలో కట్ట బా చెప్పే చెప్తూ మళ్ళీ మధ్యన అంతరాయం ఏర్పడింది. బాహుబలిలో కట్టప్ప బాహుబలికి పొడిచిన వెన్నుపోటు కంటే పెద్దది ఇది. సినిమాలో మాత్రమే ఇలాంటి మోసాలను అన్యాయాలను మనం చూస్తుంటాం. అయితే బిగ్ బాస్ గేమ్ని అర్థం చేసుకున్న ఆడియన్స్ నుండి ఇమాన్యుయల్కి ఎలాంటి ప్రమాదం లేదు అని ఎమోషనల్గా కనెక్ట్ అయిన వాళ్ళు ఆడియన్స్ మాత్రం ఇమాన్యుయల్కి నిన్నటి ఎపిసోడ్ నుండి ప్రమాదం మొదలైందని చెప్పవచ్చు. ఏదేమైనా ఈ బిగ్ బాస్ వల్ల కుట్రలు, కుతంత్రాలు, ప్రేమలు, వ్యామోహాలు ఎలా ఉంటాయి, ఎలా తెగిపోతాయి అన్నది తెలుసుకునే అవకాశం ఉంది. అహంతో ప్రదర్శించిన వారికి ఎలాంటి శిక్షలు వేస్తారో కూడా వ్యక్తమవుతుంది. ఏదేమైనా బిగ్ బాస్ పై ఒక విశ్లేషణ చెప్పడం జరిగింది. మీ అభిప్రాయాన్ని కూడా తెలపండి స్వచ్ఛంగా, అందులో ఏం సందేహం లేదు, అన్నిటినీ స్వీకరిస్తాను.